కాసం ఫ్యాషన్ స్టోర్ షాపింగ్ ఓపెనింగ్ ఈరోజు అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అందాల నటి నిధి అగర్వాల్ గారు కూడా త్వరలోనే రాబోతా ఉన్నారు. ఈరోజు గుంతకల్ పట్టణం అంతా కూడా పండగ వాతావరణంగా ఉంది. ఈరోజు రైల్వే స్టేషన్ రోడ్లో ఇవన్నీ కూడా కాంప్లెక్స్లు కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రారంభోత్సవానికి ముస్తాబైతా ఉన్నది. అదేవిధంగా మొన్ననే ఒక నెల ముందు కూడా సివైఎన్ మౌలిక వాళ్ళు కూడా ఒక నెల ముందు కూడా ప్రారంభోత్సవం జరిగింది. ఇది రెండో షోరూమ్ ఇక్కడ భారీ, అతిపెద్ద భారీ ఈరోజు మన పట్టణంలో ప్రారంభోత్సవానికి అయింది. కాబట్టి మేము కూడా వాళ్ళ యజమానానికి సురేష్ అన్న గారు, పవన్ అన్న గారు, స్వామి నమశివాయ, ఆయన పేరులోనే నమశివాయ, వాళ్ళకి అందరూ కూడా నేను ప్రత్యేకత ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత పెద్ద షోరూమ్ రావడం వల్ల మన పట్టణంలో చదువుకున్న పిల్లలకు కూడా దాదాపుగా ఉపాధి నూట యాభై మందికి మన పిల్లలకి ఇక్కడ ఉపాధి కలిగించిందని సంతోషంగా ఉంది. ఈరోజు ఇటువంటి షోరూంలో, ఇక్కడ పెద్ద షోరూంలో దాదాపుగా నూట యాభై మంది మన మన పిల్లలే పనిచేస్తారు. అదేవిధంగా సివి సివిఎన్ వారు అక్కడ కూడా ఆ షాప్ లో కూడా మన పట్టణం వాళ్ళే పనిచేస్తున్నారు. మన పిల్లలకే ఈరోజు అవకాశం కల్పించారు. ప్రత్యేక ధన్యవాదాలు మీరు అందరూ కూడా. ఇది మంచి జరగాలి. సరసమైన రేట్లతో ఈరోజు మన ముందుకి రావడం, అదేవిధంగా మా మా పట్టణ ప్రజలకి సరసమైన ధరకి మీరు కల్పిస్తారని చెప్పి మీ యజమానానికి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుని జరుగుతుంది.